మొన్న వచ్చారు మీరు. సోమవారం గ్రీవెన్స్లో మేము దరఖాస్తు ఇస్తున్నాం. మా NGO తరఫున ఇస్తున్నాం, ఒక సామాజిక కార్యకర్తకి ఇస్తున్నాము. ఇతనికి భూమి ఉంది. ఈ భూమి మరొక ఆమె ఎక్కించుకొని గత 15 సంవత్సరాల నుంచి కేసీఆర్ బుక్కులు ఇచ్చిన దగ్గర నుంచి 2016 సాదా బైనామా మ్యూటేషన్లో పెట్టుకొని వాళ్ళు పాస్ పుస్తకాలు పొంది ఇటువంటి పేద రైతులను పొట్టగొట్టి మీ భూమి మాకు ఎక్కలేదంటూ ఇబ్బంది పెడుతున్నారు. మీరు కొత్తగా వచ్చారు కాబట్టి గతంలో ఉన్న తహసీల్దారులందరికీ కూడా ఇటువంటి విన్నపాలు చేయటం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి న్యాయం జరగలేదు. రేపు రోజున ఈ ముసలతను చచ్చిపోతే 5 లక్షలు వచ్చే బీమా కూడా పోతుంది. కాబట్టి ఇది ఒకసారి మీరు పరిశీలించి తక్షణమే ఆ ఎవరికైతే ఇతని భూమి ఎక్కిందో వాళ్ళకి నోటీసులు పంపించి దీనికి న్యాయం చేయాలని ఒక NGOగా, సామాజిక కార్యకర్తగా తమరికి ఈ విన్నపం అందిస్తున్నాం. మొన్న ఇచ్చిందే. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఓకే, లేదంటే ఇది ఉంచండి. మొక్క సీతారాములని చావుకు దగ్గరలో ఉన్నాడు సార్. మీరు పెద్దవాళ్ళు, అటు ఇటు వీడియో తీస్తారు. చావుకు దగ్గరలో ఉన్నారు వాళ్ళు, వృద్ధులు. వాళ్ళు దగ్గర దగ్గర 2016 నుంచి తిరుగుతున్నారు. 1987లో గురజాల రఘురామారావు గారి దగ్గర కొన్నారు. ఆయన కొడుకు సీతారామయ్య, ఆయన మనవడు ఇంకొక రఘు అని ఉన్నాడు. ఆయన తర్వాత ఆయన భార్య కంది రేఖ అనేట ఆమె ఇలా భూమి ఎక్కించుకొని ఇది మీది కాదు మాది అంటున్నారు. అసలు వీళ్ళ భూమి వాళ్ళు ఎక్కించుకున్న భూమి ఏదో వాళ్ళకే తెలియదు. వీళ్ళ మీద పడి వీళ్ళకున్న ఎకరం కూడా తీసుకున్నారు. ఇప్పటికి 40 సంవత్సరాల పైన అయింది. 1987లో కొన్న కాడ నుంచి కూడా వీళ్ళే సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ రోజు వరకు కూడా, ఆ రోజు నుంచి తిరుగుతున్నా కానీ ఈ రోజు వరకు వీళ్ళకి పాస్ పుస్తకాలు ఇవ్వలేదు. మా సమక్షంలో గతంలో ఉన్న ఈఆర్ఓ గారు ఫకీర్ సాహెబు, వెంకటేశ్వరరావు గారు అనేటోళ్ళు గొడవ పెట్టుకొని మరి వీళ్ళకి పాస్బుక్ ఇవ్వకుండా వీళ్ళు మామూలు ఇవ్వలేదని వాళ్ళు నిర్ధారించడం జరిగింది. వీళ్ళని పక్కన పెట్టడం జరిగింది. ఇది నా ముందు జరిగింది, నేను ప్రత్యక్ష సాక్షిని. కాబట్టి ఈ మొక్క సీతారాములు వచ్చే పరిస్థితి లేరు. మొన్నటికి ఇప్పటికే బాగా పూర్తిగా క్షీణించిపోయారు. ఆమె కూతురు మీకు ఫిర్యాదిస్తుంది. ఆమె ఎకరం పొలం తక్షణమే మీరు వెళ్ళి 70/Pలో ఉంది వీళ్ళ భూమి, దీన్ని సర్వే చేసి సర్వేర్ గారిని పంపించి వీళ్ళ భూమికి వీళ్ళకి ఎక్కించాలని మేము ఒక సామాజిక కార్యకర్తగా తమరికి విన్నవిస్తున్నాం.
సార్, నేను మాట్లాడింది కూడా రికార్డ్ చేయండి.
Okay okay.
ఇవి ఇచ్చిన తర్వాత మొత్తం వచ్చింది. మనకి ఇంకా మండలంలో ఎక్కడైనా కనుక వేకెన్సీ ఉంటే మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు, అవకాశం ఉంటే చూడండి. మీ డెసిగ్నేషన్ ఏంటి?
నేను AEE అండి, మిషన్ భగీరథ ఇంట్రా, తల్లాడ మండలం.
ఇప్పుడు మీరు ఇక్కడికి ఏంటికి వచ్చారు?
నాకు కొంచెం లేట్ అయిందండి తెల్లగారంకి.
ఏడికి ఏంటికి వచ్చారు మీరు?
ఇక్కడికి కారణం గ్రీవెన్స్.
నేను 12కి వచ్చాను.
మేడం, మీరు ఏడికి ఏంటికి వచ్చారు?
గ్రీవెన్స్కి వచ్చారు.
మీరు ఏడికి ఏంటికి వచ్చారు మేడం?
ఏంటికి వచ్చారు?
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
గ్రీవెన్స్.
ప్రజావాణికి వచ్చానండి.
ప్రజావాణికి వచ్చారు. వచ్చేటప్పుడు వాళ్ళు అడిగిన వాటికి అప్డేట్ తేవాలిగా.
ఫిర్యాదులు తీసుకోవడానికి వచ్చాను.
రైతులు అడిగిన దానికి, ప్రజలు అడిగిన దానికి అప్డేట్ ఇవ్వాలని మీరు వచ్చారు ప్రతినిధిగా. ఇవ్వండి.
అందుకే లేచి ఉంచున్నానండి ఇద్దామని.
ఖచ్చితంగా విజిట్ చేసి రెన్యువల్ చేస్తాము. తర్వాత వాళ్ళు సీడ్స్ సోయింగ్ చేసిన తర్వాత ఏమేమి సీడ్స్ పెట్టారనేది కూడా మనం చెక్ చేస్తూనే ఉంటాం.
ఒక్కొక్క నర్సరీ వాడు ఒక్కొక్క
యాక్చువల్గా సార్ నాది హెడ్ క్వార్టర్ వచ్చేసి ఖమ్మం రఘునాథపాలెం సార్, మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీ. తల్లాడ కల్లూరు పెనుబల్లి ఇన్ఛార్జ్ ఇచ్చారు. మొన్న సార్ వాళ్ళు కూడా పిటిషన్ ఇచ్చిన తర్వాత మా సారే మీకు రిప్లై కూడా ఇస్తారు. ఈ మార్చ్ తర్వాత, ఈ ఫైనాన్షియల్ ఇయర్ తర్వాత ఇక్కడ రెగ్యులర్ హార్టికల్చర్ ఆఫీసర్ చేస్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది సార్ వాళ్ళు డెసిషన్ తీసుకుంటామని చెప్పారు.
అదే అంటే విషయం తెలిసి కూడా పరిష్కరించలేని స్థితిలో ఉన్నారా సార్?
దానికి సంబంధించి లేదండి, పైపులు కూడా తెప్పించారు. దానికి సంబంధించిన ఏఈ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి నేను.
ఎప్పుడు అమ్మా 2 సంవత్సరాల నుంచి కదా ఒక పైప్ లైన్ వేయడానికి 2 సంవత్సరాల నుంచి అది దారుణం కదా.
సార్, నాకు ఆ వర్క్ ఎంతవరకు అయిందో నాకు ఐడియా లేదు సార్.
కాదమ్మా, ఒక పైప్ లైన్ వేయడానికి 2 సంవత్సరాలు మోకాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులతో జనం చచ్చిపోతున్నారు.
నేను
పైపులు వేయడానికి కూడా 2 సంవత్సరాల నుంచి మీ స్వయంగా ఏఈ గారే చెప్తున్నారు పైప్ లైన్ వచ్చింది 2 సంవత్సరాల నుంచి వేయలేని స్థితిలో ఉన్నారని.
అట్లా లేదు సార్, నేను అలా చెప్పలేదు.
మరి ఎందుకు చేయట్లేదమ్మా?
కన్సర్న్ ఏఈతో మాట్లాడిస్తాను సార్. నాకు ఆ పైప్ లైన్ వర్క్ ఎంతవరకు అయిందో తెలియదు.
మాట్లాడటం వల్ల ప్రయోజనం లేదమ్మా, మాట్లాడటం వల్ల ప్రయోజనం లేదు. పని ఎందుకు కావట్లేదు? మీ పరిధిలో లేదా? మీ వల్ల కాదా? మీకు ఆ శక్తి సరిపోవట్లేదా?
మీరు ఇప్పుడు అడిగింది అయితే నా పరిధి కాదు సార్, అందుకే కన్సర్న్ ఏఈతో మాట్లాడిస్తాను నేను.
వచ్చినాయి. ఒకటేమో మిషన్ భగీరథ నీరు రావట్లేదని పున్నవల్లి గ్రామ పంచాయతీలో వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పారు. దీనికి సంబంధించింది ఏంటంటే మనకి ఈ మిషన్ భగీరథలో రెండు సబ్జెక్టులు ఉంటాయి. ఇన్స్ట్రా వేరు, భగీరథ వేరు. భగీరథ ఏఈ గారు వైరా ఇన్ఛార్జి ఉన్నారు, ఆయన మనకి ఇన్ఛార్జి. ఆయన రేపు వస్తారు, వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకెళ్తాం. రిమైనింగ్ ఏమనంటే ఇన్ఫ్రా సంబంధించింది ఒకటి ట్యాంక్, ఒకటి మల్లారంలో ట్యాంక్ కూలిపోవడం గురించి చెప్పారు. అది మేము వాళ్ళ కన్సర్న్ డిపార్ట్మెంట్తో వాళ్ళతో మాట్లాడే తొందరగా మనం డిస్మాండ్ చేయడానికి మనం ఎఫర్ట్స్ పెడదాం. ఎందుకంటే రేపు ఏదైనా అయితే అక్కడ ఊళ్ళల్లో ఏదో పరిస్థితులు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని దాన్ని మనం త్వరితగతిన చేస్తాం. ఎండిఓ గారు నేను కూడా కలిసి దాని మీద చర్యలు తీసుకుంటాం. తర్వాత అలాగే మొక్క సీతారాములును
వచ్చారు.
కన్నయ్య, కే కన్నయ్య వీళ్ళది ల్యాండ్ ఇష్యూ ఉన్నాయి. రెండు ఏంటంటే వీళ్ళు మొక్క సీతారామయ్య గారేమో భూమి మీద ఆయన సేద్యంలో ఉన్నారు, 40 సంవత్సరాల నుంచి పట్టా చేయించుకోలేదు, అది పట్టా ల్యాండ్ అది. అయితే ఈయన భూమి వేరే వాళ్ళు ఈయన నెంబర్ వేసుకుని వేరే వాళ్ళు పాస్బుక్ చేయించుకున్నారని చెప్పారు. అది మేము సర్వే చేస్తే ఆ విషయం తెలుస్తుంది. సర్వే రిపోర్ట్ ఆధారంగా ఒకవేళ అవసరమైతే నోటీసులు ఇచ్చి, ఒకవేళ అది నిజమైతే వాళ్ళది ఏ నెంబర్ ఉందో వాళ్ళని అందులో కూర్చోబెట్టి వీరికి పట్టా చేయడానికి మేము కలెక్టర్ గారి ద్వారా అనుమతులు తీసుకుని దాని చర్య తీసుకుంటాం. తర్వాత కే కన్నయ్యది, కన్నయ్య గారు వాళ్ళు భూమి మీద ఉన్నారు, అది వేరే, ఇది కూడా సేమ్ సిమిలర్ కేసే. ఇలాగే ఆల్రెడీ ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఉంది. ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం భూమి మీద ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర ఆధారాలు ఏమున్నాయి తీసుకురమ్మని మేము వాళ్ళందరికీ నోటీస్ రూపంలో ఇచ్చి తదుపరి చర్యలు తీసుకుంటాం. దీని మీద నేనే పర్సనల్గా ఎంక్వైరీ చేస్తాను ఎంఆర్ఓని.
తర్వాత ఇంకొకటి, ఒక ఆయన ఎంప్లాయ్మెంట్ కావాలని చెప్పారు. మన మండలంలో ఇప్పుడు ప్రజెంట్ అన్నీ కూడా నెక్స్ట్ రిక్రూట్మెంట్ అనేది లేదు. ఏదైనా ఉన్నా కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద నడుస్తుంది. అది కూడా మన అథారిటీ కాదు. దాని మీద ఏమున్నా కూడా ఇది డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పంపిస్తాం. ఇది అక్కడి నుంచి మన ఆయన బయోడేటా కూడా పంపిస్తే ఏదైనా ఉంటే అది ఫాలోఅప్ చేసుకోవచ్చు. ఇంకా
RTI Maratnamma Swachhanda Seva Society.
వీళ్ళు RTI ఏంటంటే ఒకటి కామన్ ఇష్యూ ఏంటంటే ఈ పిల్లలు ఏదైనా సర్టిఫికేట్లు అటెస్టేషన్ వాటికి అన్నిటికి కూడా స్టేట్మెంట్, గెజిటెడ్ ఆఫీసర్ స్టేట్మెంట్ గురించి మనకి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయం మీద ఏంటంటే మనం ఎవరు గెజిటెడ్ ఆఫీసర్లు ఉన్నా కూడా మనకి మండే నాడు అందరూ ఇక్కడ ఉంటారు కాబట్టి ఏదైనా ఉంటే ఆ రోజు తీసుకురమ్మని మేము చెప్పాం. ఇంకా ఏదైనా ఎటువంటి ఇష్యూ ఏమైనా వస్తే మా దృష్టికి తీసుకొస్తే దాన్ని మనం డిజాల్వ్ చేస్తాం. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఆ అటెస్టేషన్లు కొంతమంది ఫోర్జరీలు చేసి అలా చేస్తున్నారు. దాని విషయం మీద కొంతమంది ఆఫీసర్లు భయపడి ఉండొచ్చు. అలాంటిది ఏమైనా ఉంటే మీరు మండే నాడు గ్రీవెన్సీ తీసుకురండి. ఆ రోజుకి మనం అది మనం ఎవరిదైనా ఉంటే వాళ్ళని పెట్టించి చేపిద్దాం. ఇంకా ఇలా ఇదే విధంగా మండలంలో ఏమేమి ఇష్యూస్ ఉన్నా కూడా ఎండిఓ గారు మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా. డ్రింకింగ్ వాటర్ కూడా రాబోయే అన్నీ కూడా మనకి నీటి ఎద్దడి మొదలవుతుంది, ఎండలు ముదురుతున్నాయి కాబట్టి దాని మీద ఏమున్నా కూడా మేము ఇమీడియట్ చర్యలు తీసుకుంటాం. దానికి మండల అధికారులందరూ కూడా దానికి సిద్ధంగా ఉన్నారు. మేము మీ సహాయ సహకారాలు మాకు అందించండి. మేము కంపల్సరీ ఏమున్నా కూడా ఫర్దర్గా ఏమున్నా కూడా మేము వాటి మీద చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
Me name and designation and good name.
నా పేరు సురేష్ కుమార్ అండి. నేను తహసీల్దార్ అశ్వాపురం తల్లాడ. మన ఎండిఓ గారు కూడా.